సోమవారం నాగర్కర్నూల్ జిల్లా కొల్లాపూర్ మండలంలోని కృష్ణానది శ్రీశైలం బ్యాక్ వాటర్లు, నల్లమల అడవి ప్రాంతంలోని మల్లేశ్వరం, అమరగిరి ఐలాండ్లను టూరిజం లాంచ్లో ప్రయాణించి పర్యాటక ప్రదేశాలను కలెక్టర్ బదావత్ సంతోష్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నాగర్ కర్నూలు జిల్లాలో పర్యాటక అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం మంత్రి జూపల్లి కృష్ణారావు ఆధ్వర్యంలో అభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. అందులో భాగంగా అటవీ శాఖ ఆధ్వర్యంలో ఉన్న పలు పర్యాటక ప్రదేశాలను పర్యాటక రంగాన్ని ప్రోత్సహించడానికి గతంలో మంత్రుల బృందం పర్యటించి అవగాహనతో పాటు ఆహ్లాదాన్ని ఇవ్వడానికి అటవీ ప్రాంతాలతో టూరిజం ఎకో పార్కును ఏర్పాట్లు చేస్తున్నట్లు పేర్కొన్నారు. నల్లమల అడవి ప్రాంతం, కృష్ణానది, శ్రీశైలం బ్యాక్ వాటర్ మరియు మల్లేశ్వరం, అమరగిరి ఐలాండ్ ప్రదేశాలను పర్యాటక ప్రదేశాలుగా అభివృద్ధి చేయడానికి అవసరమైన చర్యలను కలెక్టర్ పరిశీలించారు.
మన cable bridge cable bridge Somasila proposed cable bridge
ఇదో ఇదో
అవును అవును ఇదేమో సోమశిల సోమశిల నుంచి మనం.
పోతే సార్ కాస్ట్ రావు, ఫోర్ వీలర్స్ రావు.
వాటర్ పోయినందుకు పోయింది.
సమ్మర్లో అయితే వస్తాయి కదా. సమ్మర్లో.
సమ్మర్లో.